వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. సమీరా అంటుంది దర్శన్తోని తాళి చూపించి, నా మెళ్ళో ఈ తాళిని కట్టేసేయ్, ఇక తాళి కట్టేశాక కాదు అనడానికి కానీ లేదంటే ఇంకా ఏమీ చేయడానికి కానీ అవతల వాళ్ళకి ఇంకే ఛాన్స్ ఉండదు. మరోపక్క కింద పంతులు గారేమో ముహూర్త సమయం దగ్గర పడుతుంది, అమ్మాయిని అబ్బాయిని పిలిపించండి అని చెప్పి పంతులు గారు అన్నమాట ఇటు సమీర విని, పంతులు గారు నిన్ను పిలుస్తున్నారు, త్వరగా ఈ తాళి తీసుకో, నా మెడలో కట్టేసేయ్ అని చెప్పి అంటూ ఉంటుంది సమీర. మరోపక్క శరణ్య వచ్చేస్తుందనమాట. ఇక అప్పుడు పంతులు గారు అంటారు, అమ్మాయి వచ్చేసింది ఇంకా అబ్బాయి రాలేదేంటి అనగానే అప్పుడు ఆనంద నేను వెళ్ళి తీసుకొస్తాను పంతులు గారు అని చెప్పి ఆనంద వెళ్తుందనమాట దర్శన్ రూమ్కి. తీసుకో దర్శన్, తాళి కట్టేసేయ్ అని చెప్పి అనగానే ఇక చేతిలోకి తాళైతే దర్శన్ తీసుకుంటాడు, కానీ తన చేతులు వణుకుతూ ఉంటాయి. కమాన్ కమాన్ త్వరగా కట్టేసేయ్ అని చెప్పి సమీరా అంటూ ఉంటుంది. ఇక దర్శన్ ఆల్మోస్ట్ ఇక సమీరా బెడ్లో తాళి కట్టేబోతూ ఉంటాడు. ఇక అప్పుడే డోర్ ఓపెన్ చేసుకొని ఆనంద అక్కడికి వస్తుంది. ఇక ఆనంద ఒక్కసారిగా ఇటు దర్శన్ వాళ్ళని చూసినట్టుగా ఎక్స్ప్రెషన్ ఇస్తూ షాక్లో అలా ఆనంద చూస్తూ ఉంటుంది. మరి నిజంగానే ఆనంద చూసిందా లేదా సమీరా మెడలో ఇటు దర్శన్ తాళి కడుతున్నట్టుగా అనేది కమింగ్ ఎపిసోడ్లో ఇంట్రెస్టింగ్గా తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.